హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేసాను. ఇంకా విషయంలో ఏమిటంటే, ఈరోజు పొద్దున్నుంచి నేను ఏం పనులు అయితే చేశానో, మా చెట్లు అవి మీకు చూపిద్దామని నేను ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. తప్పకుండా నా ఛానల్ని చూడండి, మొత్తం వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటి ఏందనేది. ఓకేనా అండి? నా వీడియో అయితే మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. చెప్పడం మర్చిపోయాను, నేను చేసిన బ్రేక్ఫాస్ట్ ఇవి అన్నీ నేను ఈ వీడియోలో అయితే పెట్టానండి, తప్పకుండా చూడండి. మా చెట్లు కూడా ఎలా ఉన్నాయో చూసి మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకేంటి మరి, bye. Hello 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 bye కాదండోయ్, వీడియోలకి పదండి. చూసారు కదా, శుక్రవారం వచ్చిందంటే మనకి ఇంక బయట తుడువేసుకోవడము, ముగ్గు వేసుకోవడము, కడప కడుక్కోవడము, అదే పని ఉంటుంది కదండి మనకి. కానీ కడపని అలంకరించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది కదండి కడప. ముగ్గులైతే నేను నాకు వచ్చినట్టు మాత్రం వేశానండి. మా తులసమ్మ దగ్గర కూడా అలంకరించాను. మంగళవారం శుక్రవారం మాత్రం నేను అలంకరిస్తానండి. చూసారు కదా, మా చెట్లు చూస్తున్నారా? ఇది మల్లె చెట్టు అండి. మల్లె చెట్టు నేను నర్సరీలో తెచ్చాను. మంచిగా తీగ అయితే చాలా పెద్దగా వారిందండి. కాకపోతే కోతులు ఖరాబ్ చేశాయి చెట్లన్నీ. ఇప్పుడు పరిస్థితి అయితే ఇట్లా ఉంది. ఈ చెట్టు గురించి చెప్పాలి మీకు. వీటి ఇదొక షో చెట్టు అండి. ఇది వీటికి వచ్చే ఆ చిన్న చిన్న అవి ఉంటాయి కదా, అవి కింద పడి అవి కూడా చెట్లలాగా మొలకెత్తుతాయండి. మిగతా తమలపాకు చెట్టు కూడా కొనుక్కొచ్చానండి నేను, ఇంట్లో ఉంటే మంచిది కదా అనేసి తెచ్చాను. కొంచెం తీగ అయితే పారింది. మేము రోజు పూజ చేసుకునే తులసి కోట కూడా ఉందండి పక్కన. ఇది చామంతి చెట్టు అండి, తెచ్చాను, కాకపోతే ఇంకా పెరగలేదు అది. మా తులసమ్మని చూసారా, తులసి కోట ఎంత బాగుంది కదండి. అలా నేను అలంకరించుకుంటాను తులసమ్మని. ఇది వచ్చేసి మా మందారం చెట్టు. నేను ఒక టబ్బులో అయితే దీన్ని పెట్టాను. ఇది మేము లేనప్పుడు నీరు దాంట్లో నింపి అది మట్టిలో ఒత్తి పెడతానండి నేను. అది నీళ్ళు మనం పోయకున్నా కానీ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అయితే పీల్చుకుంటుందండి. చెట్లు కూడా చాలా బాగా వస్తాయి. మొగ్గలు కూడా వేసిందండి ఇది.
చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి పెట్టాలని. కాకపోతే కోతుల బాధ ఎక్కువ ఉందండి ఇక్కడ. కోతుల బాధ ఎక్కువ అయిపోయి చెట్లు కూడా విరగొట్టేస్తుందండి. నేను ఇక్కడ పాలకూర విత్తనాలు అయితే వేశాను. పాలకూర అయితే వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఆకులు. గులాబీ చెట్లు కూడా ఉన్నాయండి. ఆ గులాబీ పువ్వులు కూడా పూస్తాయి అప్పుడప్పుడు. దీన్ని బటన్ చ బటన్ చామంతి అంటారండి దీన్ని. ఇది కూడా బటన్ రోజ్ అంటారు దీన్ని. ఇది ఎప్పుడు ఎనీ టైం పూస్తూనే ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు నేను మొన్న అంత కోతులు విరగొట్టేసాయని కట్ చేసి కట్ చేసి మొత్తం కొనలన్నీ కట్ చేశాను. అందుకనే ఇలాగున్నాయి. చెట్ల గురించి మనకు అంత బాగా తెలియదండి. గులాబీ మొగ్గ అయితే వచ్చింది నాకు ఒకటి. పూలు పూస్తుంటే చెట్లను చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. గులాబీ చెట్లకు కోడిగుడ్లు పొచ్చలు వేస్తే బాగా వస్తాయి పూలని చెప్పారు, అందుకే వేశాను నేను. చూశారు కదా మా చెట్లన్నీ ఎంత బాగా ఉన్నాయో. ఇంకా కోతులు ఖరాబ్ చేయకపోతే ఇంకా చాలా బాగుండండి. మా మనీ ప్లాంట్ చెట్టు కూడా చూడండి. కాకపోతే ఎందుకో ఆకులు అయితే పండు వస్తున్నాయండి. పండుగ పండి మరీ వస్తున్నాయి ఆకులు. అది ఎలా చేయాలనో దానికి ట్రిప్ ఏంటో నాకు అసలు అర్థమవుతలేదు. అందుకే ప్రస్తుతానికి అలా ఉంచేసానండి. తీగ పారట్లేదని కాదండి, తీగ అయితే బాగానే పారుతుంది. కాకపోతే ఏంటంటే ఆకులు మాత్రం పచ్చగా కలర్ మారి వస్తున్నాయి. మా దేవుడు గది చూసారా? మా దేవుడు రోజు దీపారాధన మాత్రం కంపల్సరీ ఉంటుందండి మా దేవుడి గదిలో. మా వారే ముట్టిస్తారు రోజు. ఏది ఏమైనా సరే కానీ మా వారికి పొద్దున్నే దేవుడి దీపం ముట్టిస్తేనే కానీ బయటికి అయితే వెళ్ళరు ఆయన. అందుకనే ఆయన స్నానానికి వెళ్ళే టైంలోనే నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకో అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తినడానికి ఏదైనా ప్రిపేర్ చేయాలి అని చూస్తే ఏదైనా తినబుద్ధి కావట్లేదండి. అందుకే మా బాబు మా మ్యాగీ అయితే చేయి మమ్మీ, తొందరగా అవుతుంది కదా అని అన్నాడు. అందుకే నేను మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా వచ్చిందో ఏంటో ఇది వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు ఇక. ఈ బుద్ధాన్ని చూసారా అండి? ఈ బుద్ధుడు ముఖం చూస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అందుకనే మేము ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాము. అన్నిటికంటే ముఖ్యమైనది మా బుజ్జి వినాయకుడు. ఎంత బాగుంది కదా అండి వినాయకుడు. మా అబ్బాయి మా వారు ఇద్దరు కలిసి తింటున్నారు. ఇక నేను తిన్నాక ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి అండి. అర్జెంట్ అయితే వచ్చింది బ్లౌజ్ కుట్టాలని. నా పని అంతా కంప్లీట్ చేసుకొని ఈ బ్లౌజ్ అయితే నేను రెడీ చేయాలండి.
ఓకే అండి, చూశారు కదా నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరించండి మీరందరూ. నేను మీకు రుణపడి ఉంటాను. చెట్లంటే ఇష్టం ఉన్నవారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.